Good evening everyone. ఇవాళ అసలు చాలా బిజీ డే అనమాట. మార్నింగ్ అందుకే ఏ రీల్ చేయడం వల్ల ఇప్పుడే ఆఫీస్ అయింది, ఇంటికి వెళ్తున్నా. సో ఈ రీల్ ఎందుకు చేద్దాం అనుకున్నా అంటే, I would like to convey my main motive, ఈ ఛానల్ తాలూకు మోటివ్ ఏంటి అనేది కన్వే చేద్దామని. సో నేను మనకి తెలిసినంత కమ్యూనిటీలో కానీ మన పీపుల్కి I would like to bring awareness about food safety. అసలు ఫుడ్ సేఫ్టీ గురించి కొంచెం అవేర్నెస్ తీసుకొద్దాం. అండ్ then ఈ ఫుడ్ సేఫ్టీ అంటే ఏదో బూత్లో ఫీల్ అవ్వద్దు, ఇది మన regular every day to day మన లైఫ్లో ఉండేదే. ఫర్ ఎగ్జాంపుల్, మీరు మార్నింగ్ ఏ షాప్కి వెళ్ళి ఒక పెద్ద బర్గర్ తీసుకొని ఒక్కసారిగా పెద్ద బయట ఇస్తారు. ఎన్నిసార్లు మీకు ఒక మేక్ కానీ ఒక గ్లాస్ పీస్ కానీ వచ్చి మీరు హర్ట్ అయి ఉంటారు. లేకపోతే మీ పిల్లోడికి సెర్లాక్ బిస్కెట్స్ ఫీడ్ చేసినప్పుడు ఎన్నిసార్లు అందులో ఏదైనా గడ్డి లేకపోతే ఎటువంటి ఫారెన్ మెటీరియల్ వచ్చి ఉంటుంది, ఎన్నిసార్లు వచ్చి ఉంటుంది. సో అలాంటిదే బయటకు వస్తుంది మార్కెట్కి. ఎస్, కొన్ని సందర్భాల్లో ఉంటాయి కొన్ని. సో ఒక బ్రిట్ ప్రయత్నం అనమాట.